అరవింద్ మళ్ళీ గదికి వచ్చి తనతో మాట్లాడుతూ ఉండగా వెంటనే అక్కడికి మాలిని వచ్చి ఇక అరవింద్తో ఇలా అంటూ ఉంటుంది. అరవింద్, మీ ఇద్దరికి పెళ్ళైందన్న సంగతి నాకు తప్పించి ఇంట్లో ఎవరికీ తెలీదు. నువ్వు మళ్ళీతో రహస్యంగా తన గదిలో మాట్లాడడం ఎవరైనా చూస్తే బాగోదు, ఎవరైనా చాలా తప్పుగా అనుకుంటారు. అందుకని ఇక నుండి నువ్వు మళ్ళీ గదికి రావడం ఆపేసే అనేసి అనగానే ఇక మళ్ళీ కూడా మాలిని మాటలకు సరే అంటుందన్నమాట. అసలు మళ్ళీకి మాలిని మాట వేదవాక్కులాగా మాలిని ఏం చెప్పినా సరే దానికి ఓకే అంటూ తలూపుతుందన్నమాట మళ్ళీ. అసలు మాలిని ప్లాన్ ఏంటంటే ఫస్ట్ అరవింద్ మళ్ళీ గదికి రానివ్వకుండా చేయాలి అనేసి. ఇక ఆ ప్లాన్లో సక్సెస్ అయిపోతుంది మాలిని. మళ్ళీ ఎదురుగానే అరవింద్ లోపలికి తీసుకువెళ్ళి ఇక డోర్ క్లోజ్ చేస్తుందన్నమాట. ఇక అరవింద్ అలానే మాలిని ఇద్దరు కూడా ఏకాంతంగా వాళ్ళ గదిలో ఉన్నప్పుడు ఇక అరవింద్ మాలినిని అడుగుతాడు, మాలిని నిన్నొక విషయం అడుగుతాను, దానికి సమాధానం చెప్పు. నీకు నేను అలానే మళ్ళీ మాట్లాడుకుంటేనే పడేది కాదు కదా, ఇప్పుడు ఇంటికి వచ్చిన దగ్గర నుంచి మా ఇద్దరికి సపోర్ట్ చేస్తున్నావు ఎందుకు అనేసి అడగగానే ఇక మాలిని అంటుందన్నమాట, నీకు ఎప్పటి నుంచో ఉంది కదా ఈ డౌట్, అయితే క్లియర్ చేస్తాను విను అరవింద్ అనేసి ఇలా చెప్తూ ఉంటుందన్నమాట. నీకు మళ్ళీపై కేవలం బాధ్యత ఉంది అన్న సంగతి నాకు తెలుసు, నీకు నాపై మాత్రమే ప్రేమ ఉంది, నాకు ఈ విషయం అర్థం చేసుకోవడానికి ఇంత టైం పట్టింది అనేసి మాలిని చెప్పగానే ఇక అరవింద్ ఏదో తలూపుతాడు తప్పించి అతనికి అంత నమ్మశక్యంగా ఉండదన్నమాట. ఇక మాలిని మాత్రం అరవింద్కి చాలా దగ్గరైపోతూ ఉంటుంది. తను అనుకున్న ప్లాన్ మాత్రం చక్కగా అమలు పరిచేస్తూ ఉంటుంది. ఇక మార్నింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ తన తాలిబొట్టు కనపడడం లేదని హాల్లో వెతుకుతూ ఉండగా ఇంట్లో వాళ్ళు అడిగితే ఏదో ఒకటి మేనేజ్ చేయొచ్చు, నువ్వు టెన్షన్ పడకు మళ్ళీ అనేసి అంటూ ఉండగా ఇక వీళ్ళిద్దరూ వెతకడం చూసి ఇంటి సభ్యులు అక్కడికి వచ్చి ఏం వెతుకుతున్నారు అనేసి అడగగానే ఇక మళ్ళీ ఏమో పెన్ను వెతుకుతున్నానని, అరవింద్ ఏమో పర్సు వెతుకుతున్నాను అనేసి కుంటి సాకులు చెప్తూ ఉంటారనమాట. ఇక వాళ్ళందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత మాలిని అక్కడికి వచ్చి తన చేతిలో ఉన్న తాలిబొట్టును చూపిస్తుంది. ఇక మళ్ళీ దాన్ని చూసి ఒక్కసారిగా అరవింద్ కూడా షాక్ అయిపోతారు. మాలిని మాత్రం ఇలా చెప్తూ ఉంటుంది, ఇది నాకు నైటే దొరికింది, రేపిద్దాంలే అనేసి ఇలానే ఉంచాను అనేసి అనగానే ఇక అరవింద్ అంటాడు, నైట్ దొరికితే అప్పుడే ఇచ్చేసేయొచ్చుగా అనేసి. ఇక మాలిని మాత్రం దాన్ని చాలా చక్కగా కవర్ చేస్తుంది. ఈ విషయం తనకి నేను నైటే చెప్పాను అనుకో అరవింద్, తను నీకేదో ఆపదుంది, నా మెడలోంచి తాలిబొట్టు అందుకే పెరిగింది అనేసి ఏవేవో మనసులో పెట్టుకుని ఇక నైట్ అంతా నిద్రపోయేది కాదు, అందుకే ఇలా చేశాను అనేసి అనగానే అరవింద్ అలానే మళ్ళీ ఇద్దరు కూడా మాలిని మాటల్ని చాలా చక్కగా నమ్మేస్తారు. మాలిని అయితే చాలా తెలివిగా వసుంధర చెప్పిన ప్లాన్ని తూచ తప్పకుండా చాలా చక్కగా పాటిస్తూ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and subscribe to my channel. Thank you for watching this video.